వైసిపి ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పంచాయతీ స్థానిక సంస్థలను నిర్వీర్యం చేశారని, స్థానిక ప్రజాప్రతినిధులను ఉత్సవ విగ్రహాలుగా మార్చివేశారని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్, ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘ నాయకులు మండిపడ్డారు. ఉభయ గోదావరి జిల్లాల గ్రామ పంచాయతీల సర్పంచులు, పంచాయతీరాజ్ ఛాంబర్ ప్రతినిధులు రాజమహేంద్రవరంలోని రివర్ బే హోటల్లో అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఛాంబర్ అధ్యక్షులు వైవిబి రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షత వహించారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం స్థానిక పంచాయతీలను నిర్వీర్యం చేసిందని, సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఇతర పథకాలకు మళ్లించిందని విమర్శించారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులను, పద్నాలుగు మరియు పదిహేను ఆర్థిక సంఘ నిధులను, జలజీవన్ నిధులను దారి మళ్లించడం వల్ల గ్రామాలలో రోడ్లు, మంచినీరు, విద్యుత్ సదుపాయం వంటి మౌలిక వసతులను కల్పించలేకపోయామని ఆవేదన వ్యక్తం చేశారు. పంచాయతీరాజ్ ఛాంబర్ ప్రతినిధి నాగాబత్తుల శాంతకుమారి సుబ్బారావు మాట్లాడుతూ జనసేన నాయకులు ఉప్పులూరి బాబ్జీ, బీజేపీ నాయకులు పరిమి రాధా, ఉమ్మిడి తూర్పుగోదావరి జిల్లా సర్పంచుల సంఘ అధ్యక్షురాలు నాగాబత్తుల శాంతకుమారి, పశ్చిమ గోదావరి జిల్లా సర్పంచుల సంఘ అధ్యక్షులు పాలడుగు లక్ష్మణరావు పాల్గొన్నారు.
గ్రామాల్లో పనులు చేయలేక, చేసిన పనులకి బిల్లులు కాక, చేసిన అప్పులకి వడ్డీలు కట్టలేక, ఆ అప్పులు తీర్చలేక అనేక గ్రామాల్లో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకోవటం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామాల్లో గ్రామీణ ప్రజలకు కావాల్సిన మౌలికమైన ప్రాథమిక సౌకర్యాలు, త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజ్, శానిటేషన్, లైటింగ్, ఇవి ఎక్కడా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క పని జరగలేదు. సర్పంచులు చేయలేకపోయారు. అంటే పంచాయతీరాజ్ వ్యవస్థను భ్రష్టు పట్టించి వేసి సర్పంచులు ఉత్సవ విగ్రహాల కింద మార్చివేయటం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే, అంటే ముందుగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా గ్రామ పంచాయతీలకి నిధులు ఇవ్వాలి. ఆ నిధులు ఒక్క పైసా ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు, ఒక్క గ్రామ పంచాయతీకి కానీ ఒక్క మండల పరిషత్ కానీ. ఆయన చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకపోగా కేంద్ర ప్రభుత్వం మా గ్రామాల అభివృద్ధి కోసం, గ్రామీణ ప్రజల సంక్షేమం కోసం ఢిల్లీ నుంచి పంపించినటువంటి నిధులు కూడా దొంగిలించి వేసి, దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడి వేసుకోవడం జరుగుతుంది. ఆ రకంగా పద్నాలుగు పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఎనిమిది వేల ఆరు వందల అరవై తొమ్మిది కోట్లు, అలాగే ఉపాధి హామీ నిధులు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు, అలాగే జలజీవన్ మిషన్ మిషన్ నిధులు, స్వచ్ఛ భారత్ నిధులు, ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు, ఇలా అనేక వేల కోట్ల రూపాయలు ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మా గ్రామీణ ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం వాడవలసిన మా గ్రామీణ ప్రజల యొక్క నిధుల్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దొంగిలించి వేయడం జరిగింది. వాటిని దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి వాడుకోవటం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ ఐదు సంవత్సరాల్లో గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు మా సర్పంచుల సంఘం, పంచాయతీరాజ్ ఛాంబర్లు అనేక ఉద్యమాల, ఆందోళన, పోరాటాలు నడిపినాయి.